అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా ఇంటి దగ్గర గల్లీలా గణేష్ జరుగుతుంది. మొన్న
నిమజ్జనం జరుగుతుంది.
గణేష్ జరుగుతుంది. నేను
కొత్త డ్రెస్సా?
కొత్త కొత్త డ్రెస్. నేను
సరే.
నిమజ్జనం.
నిమజ్జనం. కొత్త డ్రెస్ వేసుకున్నాను, ఎలా ఉంది కామెంట్ చేయండి.
కొత్త డ్రెస్సా?
కొత్త డ్రెస్ ఉంది, ఎలా ఉందో కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. వినిపిస్తుంది ఫ్రెండ్ డాన్స్ సౌండ్
నీ డ్రెస్ చూపి.
ఉంది. గణేష్ నిమజ్జనం రెడీ అవుతుంది.
సూపర్ ఎంజాయ్ చేస్తావు అయితే ఈరోజు.
అవును సరే ఫ్రెండ్స్, మేము గణేష్ దగ్గర డాన్స్ చేసుకుంటాం చేస్తున్నాం.
ఎలా డాన్స్ చేస్తావు?
ఇలా.
నువ్వు ఎలా చేస్తావు? నువ్వు ఎలా చేస్తావు? రౌడీ గాడు ఎలా చేస్తావు? మీ తమ్ముడిని ఇంట్రొడ్యూస్ చేయి. మీ తమ్ముడిని.
ఫ్రెండ్స్, హర్ష రౌడీగాడు చెప్పిన మాట వినట్లేడు.
మీ తమ్ముడిని పిలువు.
హర్ష దొంగ దొంగ. బుజ్జి కన్నా బుజ్జి. ఓ తెలుగు కొడతా హర్ష. ఏయ్, లేరా. ఏయ్, పో. హర్ష ఎలా సతాయిస్తున్నాడో చూడండి.
ఏ కన్యా, అక్క అక్క దుబ్బా కానీ అక్క దుబ్బా
అమ్మ.
కానీ పో కన్యా.
కడుపు నొస్తుంది అమ్మోయ్.
కూర్చో. కన్యా, నువ్వు కూడా కూర్చో.
ఫస్ట్ మనం ఫస్ట్ మనం ఇది చేద్దాం ఇది, ఓకేనా? ఫస్ట్
అక్క చేస్తుంది అలా చేయటం. ఏం చేస్తున్నావు?
మెడిటేషన్. బాయ్ ఫ్రెండ్స్, నిమ్మ దగ్గరికి, గణేష్ దగ్గరికి వెళ్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Support చేయండి.